Hello, good morning, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లడానికి ఏ అస్త్రాన్ని కూడా వదిలిపెట్టలేదండి. అన్ని విధాలుగా అన్ని విధాలుగా ప్రయత్నించాడు. అందులో సఫలీకృతుడు కూడా అయ్యాడు. కానీ నిజం నిప్పులాంటిది. ఈరోజు కాకపోతే రేపైనా కానీ పవన్ కళ్యాణ్ నిజస్వరూపం ఏంటన్నది తెలుస్తుంది. ముప్పై వేల మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా మిస్ అయ్యారన్నారు. వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయి, నలభై ఆరు మంది మిస్సింగ్ హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా వాళ్ళే చెప్పారు. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఉన్న రంగులు తీసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు వేయడానికి గవర్నమెంట్ బిల్డింగ్లకు అని పవన్ కళ్యాణ్ చెప్పారు. తర్వాత అసెంబ్లీ సాక్షిగా వాళ్ళే చెప్పింది ఏంటంటే, ఉన్న రంగులు తీసేసి కొత్త రంగులు వేయడానికి ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ ప్రభుత్వం ఖర్చు చేసింది కేవలం నూట ముప్పై ఐదు కోట్లు అని చెప్పేసి వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. సుగాలి ప్రీతి కేసును నేను డీల్ చేస్తాను, ఆ కేసును నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ సాల్వ్ చేసేది అదే కేసు అన్నారు. ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతున్న అతీగతి లేదు. సుగాలి ప్రీతి గారి తల్లిగారు బయటికి వచ్చేసి వారు ఎంతగా బాధపడుతున్నారో, ఎంతగా మొరబెట్టుకుంటున్నారో మనం చూస్తున్నాం. అయినా కానీ పట్టించుకున్న పాపాన పోలేదు పవన్ కళ్యాణ్. మా అన్న దండం పెట్టాడు, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం, మా అన్న దండం పెడితే కనీసం రెస్పాండ్ అవ్వలేదు, మేం మీ బానిసలమా, జీ హుజూర్ అంటూ మేము బతకాలా అంటూ పవన్ కళ్యాణ్ గారు దాన్ని కూడా ఒక అస్త్రంగా చేసుకొని ప్రజలపైకి ఏదో నేను మిమ్మల్ని బాగు చేయడానికి వస్తున్నాను అంటూ దండయాత్ర చేశాడు. అదా ఒక్కటే కాదండి, చాలా విషయాల్లో చివరికి కులభావం పెంచుకోండి అని కూడా చెప్పాడు. ఒకసారేమో మా నాన్న నాస్తికుడు, దీపం చేసి దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటాడు అని చెప్పేసి మాట్లాడతాడు. ఇంకొక సైడ్ ఏమో రామ రామ కృష్ణ కృష్ణ హరే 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 కృష్ణ హరే రామ అంటారు అని చెప్పేసి ఇంకో సైడ్ అంటాడు. ఏ మాటకు కూడా కట్టుబడి ఉండడండి పవన్ కళ్యాణ్. ఇప్పుడు మనం ఏదైనా కానీ ఒకటి చెప్పినప్పుడు ఇంకో నాలుగేళ్ల తర్వాత కానీ ఐదేళ్ల తర్వాత కానీ అదే మాటకు కట్టుబడి ఉంటే ప్రజల్లో విశ్వసనీయత అనేది ఉంటుంది. కేవలం అధికారమే పరమావధిగా నేను వస్తాను, నోటికొచ్చిందల్లా నేను వాగుతాను, తరువాత వెళ్ళిపోతాను, ప్లేటు ఫిరాయిస్తాను అంటే ప్రజలు చూస్తూ ఊరుకోండి. నిన్న హైదరాబాద్లో ఏదో సమ్మిట్లో చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారితో కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. మీరు దయచేసి బాగా క్షుణ్ణంగా మీరు ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
కేవలం చిరంజీవికి మాత్రమే ఇచ్చారు, అందుకే చిరంజీవిని ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టారని నేను అనుకోవటం లేదు. ఇది రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ మీద ఉన్నటువంటి గౌరవం, సినిమాల ఇంపాక్ట్ ఈ సొసైటీలో ఎలా ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తిగా వాళ్ళందరి తరపున ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి చిరంజీవిని ఆహ్వానించారని మాత్రమే అనుకుంటున్నాను. ఈ రోజు నేను ఒక చిరంజీవిగా రాలేదు, చిత్ర పరిశ్రమ తరపున ఒక ఏజెంట్గా, వాళ్ళ రిప్రజెంటేటివ్గా నేను ఈ రోజున వచ్చాను, ఇక్కడ ఆహ్వానించబడ్డాను. కాబట్టి దానికి ప్రత్యేకించి పరిశ్రమ తరపున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీకు గుర్తుంటే మీరు
మీరు కావాలంటే ఆ వీడియోని ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. చిరంజీవి గారు మీకు హృదయపూర్వకంగా నమస్కారాల ధన్యవాదాలు ఏదో తెలియజేస్తున్నానని చెయ్యి ఇట్లా పెట్టి రేవంత్ రెడ్డి గారి సైడ్ చూస్తే రేవంత్ రెడ్డి గారు ఇలా చేయగట్టుకున్నారు తప్పితే ప్రతి నమస్కారం పెట్టలేదు. ఇక్కడ అలా ప్రతి నమస్కారం పెట్టకపోవడం నేరమా ఘోరమా అంటే మేము దాన్ని పెద్దగా పట్టించుకోము. అది ఒక సందర్భంలో వాళ్ళు పెడితే వీళ్ళు వింటూ ఉంటారు, లేకపోతే ఇంకొక విధంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అదే సీన్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు రిపీట్ అవుతే ఎంత నానాయాగి చేశారు పవన్ కళ్యాణ్, ఒక్కసారి మీరు ఆలోచించండి. చివరికి బాలకృష్ణ అసెంబ్లీలో సైకోగాడు అన్నప్పుడు చిరంజీవి ప్రస్తావన తీసుకొని వస్తే చిరంజీవి గారు within one or two అవర్స్లో ఒక లేఖ విడుదల చేశారు. నన్ను జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా చూసుకున్నారు, నాకు ఎక్కడా కూడా అవమానం జరగలేదు అని చెప్పేసి. ఇంతకుముందు ఎందుకు రాయలేదన్నది మనకు తెలియదు, that's all part of politics. కానీ నిజాలు నిలకడ మీద తెలుస్తాయని ఆ రోజు తెలిసింది. చిరంజీవి గారిని అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా అవమానించలేదండి, మనం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎంత పెద్ద ఇష్యూ చేశారో అప్పుడు దండం పెడితే, ఇప్పుడు కూడా దండం పెట్టాడు చిరంజీవి గారు, అంతే ఇష్యూ చేస్తాడా? అందులోనూ పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉన్నాడు. బీజేపీకి ఆగర్భ శత్రువు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక చీఫ్ మినిస్టర్ రెస్పాండ్ అవ్వలేదు వాళ్ళన్న దండం పెడితే. ఈరోజు అదేవిధంగా రెచ్చిపోతాడా, ఊగిపోతాడా, కారు మీద కవాతులు చేస్తాడా, లేకపోతే వారాహి వాహనం ఎక్కి విపరీతంగా విపరీతంగా చెలరేగిపోతాడా?
అలా అస్సలు జరగదని నేను ఖరాఖండిగా చెప్పగలను. ఇలాంటి వీడియోలు మనం ఎందుకు చేస్తామంటే ప్రజలకు అర్థమయ్యేలాగా వివరించడమే మన డ్యూటీ. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు, ఇరుకున పెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి వైజాగ్లో ఏవో డ్రగ్స్ బయటపడ్డాయన్నట్లు విపరీతంగా అండి, విపరీతంగా ప్రతి విషయంలో ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరును తీసుకురావడం, వారి పేరును దేంతో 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 ముడిపెట్టడం, నానా యాగీ చేయడము, రోడ్డుపైకి రావడము, కారు మీద కవాతులు చేయడము. అసలు ఇప్పటంలో కాంపౌండ్ వాల్ గవర్నమెంట్ స్థలంలో కట్టారు అని చెప్పేసి నాలుగైదు సార్లు నోటీసులు ఇచ్చి తరువాత వెళ్ళి ఆ కాంపౌండ్ వాల్ కూలిస్తే మట్టి కొట్టుకొని పోతారని ఇట్లా మట్టి విసుకుతాడు పవన్ కళ్యాణ్. భవానీపురంలో నలభై రెండు ఇళ్లను కూలిస్తే ఏం మాట్లాడు ఏం మాట్లాడు వాళ్ళ అన్నను అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ తిడితే ఏం మాట్లాడు ఏం మాట్లాడు ఇక్కడ చిరంజీవి గారు ఇంకొక మాట కూడా అంటారు చూడండి, అది చెప్పి ముగిస్తాను. ఆల్ is not well అనేది మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అంటే బాలకృష్ణకి చిరంజీవికి పొసగట్లేదు అని. కానీ నాకు అధికారం ఉంటే చాలని చెప్పేసి Pawan Kalyan pin drop silence maintain చేస్తున్నారు. ఒకసారి చిరంజీవి గారు ఒక మాట అంటారు వినండి.
శుభారంభం ఇదే ఇన్స్పిరేషన్ గా నేను కానీ, నాగార్జున కానీ, వెంకటేష్ కానీ, ఇతర హీరోలు కానీ, ఇతర ప్రొడ్యూసర్స్, నిర్మాతలు ఎంతో మంది ఈ రోజున ఇక్కడ ఉన్నారు ఈ సభికుల్లో. వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి చేయాలన్న ఒక కుతూహలం.
నేను కానీ నాగార్జున కానీ వెంకటేష్ కానీ ఇతర నిర్మాతలు ఇతర హీరోలు చేయాలని కుతూహలంగా ఉన్నారు అది ఇది అన్నారు. కానీ బాలకృష్ణ పేరు మాత్రం ప్రస్తావించలేదు. బాలకృష్ణ క్లియర్గా పవన్ కళ్యాణ్ని జనసేన వాళ్ళని అలగా జనాన్ని వేసుకొని తిరుగుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి బహిరంగంగా అన్నాడు. కానీ పవన్ కళ్యాణ్ ఏమీ అనడు. మా తల్లిని దూషించారు వాళ్ళు, ఎల్లో మీడియా వాళ్ళందరూ కలిసి దూషించారు, నారా లోకేష్ నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నాడు పవన్ కళ్యాణ్. ఈరోజు దాన్ని ఊసేలేదు. ఈరోజు ఏమంటారండి, పదైదేళ్ళు మేము కలిసే ఉంటాము అంటారు. అంటే అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ట పవన్ కళ్యాణ్ చేష్టలు. ఇప్పుడు సనాతన ధర్మం హిందూయిజం అని చెప్పేసి భుజానికి ఎత్తుకొని ఇవన్నీ మాట్లాడుతున్నాడు కదండి. ముగించే ముందు ఒక్క కొసమెరుపు మీరు చూడండి, పవన్ కళ్యాణ్ ఇంతకుముందు ఎలా మాట్లాడాడో ఇప్పుడు ఎలా మాట్లాడాడో ఇవన్నీ కూడా లేటెస్ట్ అండి. ఇంతకుముందు మాట్లాడిన వాటితో ఇప్పుడు ఏం జరుగుతుందో పోల్చితే మీరే అవాక్ అవుతారు. ఒకసారి వినండి.
My father was a great devotee of Hanuman.
ఇప్పుడు
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా తా- మా నాన్న. Maybe because of Hanuman, I think I was called here. And all through my childhood, the Taraka Mantra, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. That's what my father used to sing when I was when I fallen sick. When I used to
ఇలా అనేసి ఏమి అవ్వదు అనుకుంటే కాదు, మనోభావాలు గాయపడుతున్నాయి. దయచేసి ఇది నా విన్నపం.
ఇలాంటివి వందలు వేలు చూపించగలమండి. పవన్ కళ్యాణ్ నిజస్వరూపం ఏంటనేది ప్రజలకు చెప్పడానికి. అవకాశవాద రాజకీయాలన్నవి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతికి మంచివి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రజలందరినీ కోరేది ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎప్పుడైనా అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పారా? ప్రజలను మభ్యపెట్టాలని చూసారా? మోసం చేయాలని చూసారా? అవాస్తవాలు చెప్పాలని చూసారా? ఒక్కసారి మీరే ఏదైనా మీకు తెలిసిందుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏ రోజు కూడా మేము అవతల వారిపైన అకారణంగా బురద జల్లలేదు, వారిని మేము తూలనాడలేదు, అసభ్య పదజాలం వాడలేదు, అభాండాలు మోపలేదు. మేము ఉన్నది ఉన్నట్లు ప్రజలకు చెప్పాలని చూస్తాం. వాళ్ళు డ్రామాలు ఆడతారు. డ్రామాలు ఆడితే ఆడొచ్చు, పర్లేదు, ఇష్టం ఉంటే చూడొచ్చు, లేకపోతే లేదు. కానీ ఆడుతున్న డ్రామాలు ప్రజలకు చేటు చేస్తాయంటే మాత్రం ఎవరు చూస్తూ ఊరుకోరు. That's the bottom line.